చేసి అనుసంధానం అయి ఉండటం కాదు జరిగేది.
హ్మ్.
ఎప్పుడు అనుసంధానమై ఉన్నాను అని జ్ఞాపకం పెట్టుకోవటమే చేయవలసింది.
హ్మ్.
అనుకొని అనుసంధానం పెట్టుకోవటం కాదు జరిగేది.
ఓకే. ఆ! జ్ఞప్తికి పెట్టుకొని ఉండాలంటారండి?
మనం జ్ఞప్తిలో పెట్టుకున్న అనుసంధానం అయ్యే ఉంటాము, జ్ఞప్తిలో పెట్టుకోకపోయినా కూడా అనుసంధానం అయ్యే ఉంటాము.
హ్మ్. ఓకే. అంటే అది జరగాలంటే, అలా ఉండాలి అంటే ఏం చేయాలి గురుగారు? అంటే ఇప్పుడు మన చుట్టూ ఉన్న పరిస్థితుల ప్రభావం వల్ల మనము ఆ పరిస్థితికి అలా అంటే ఏమంటారు లోన్ అవ్వడం వల్ల లోపల ఉన్న అంతరాత్మ నుంచి బయటికి విడవడం జరుగుతుంటుంది. అట్లా కాకుండా పరిస్థితుల ప్రభావం మన మీద ఉండకుండా మన లోపల అంతరం అలానే ఉండాలంటే ఏం చేయాలండి?
ఉండనివ్వండి, పరిస్థితులని ఉంటే ప్రభావం లేకుండా ఎట్లుంటది?
హ్మ్.
ఇది ఏది జరిగినా కూడా
హ్మ్.
సహజంగా జరుగుతూ ఉన్నది అని జ్ఞప్తి ఉంటే చాలు.
హ్మ్.